ఇంటర్వ్యూ అయితే ఎట్లా సార్ రిప్లైలో చెప్పొచ్చు కొత్తగా ఏం చెప్పలేదు వారు రిప్లైలో చెప్తే చాలు నేను ఐదు పది నిమిషాలు కంక్లూడ్ చేస్తాను సార్ సార్ గౌరవ మంత్రి గారు మాట్లాడుతూ మాకు కోర్టులు అంటే చాలా గౌరవం ఉందన్నారు అధ్యక్ష సుప్రీం కోర్టు అన్నా హైకోర్టు అన్నా చాలా గౌరవం ఉందన్నారు చాలా సంతోషం ఎందుకంటే సుప్రీంకోర్టు మనం తీర్పిచ్చింది సార్ పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీ మారో వారిది కూడా మరి స్పీకర్ గారి పరిధిలో ఉంది వారి విషయంలో కూడా స్పీకర్ గారు నిర్ణయం తీసుకుంటారని మేము ఆశిస్తాం కోర్టుల మీద గౌరవం ఉందన్నారు కదా సార్ అందుకే చెప్తున్నా అట్లాగే సార్ వారు అన్నారు సార్ మేము ధర్నా చేశాము ఢిల్లీలో అన్నారు మేము రాలేదు అన్నారు సార్ ధర్నాకు మేము రాలేదు సరే మరి రాహుల్ గాంధీ గారు రాలేదు మల్లికార్జున్ ఖార్గే గారు కూడా రాలే కదా సార్ అంటే వాళ్ళు కూడా ఇది ధర్నా కాదు డ్రామా అనుకున్నారా సార్ ఎందుకు రాలేదు సార్ మరి అధ్యక్ష నిజంగా చెప్పాలంటే డిక్లరేషన్లు కాదు అధ్యక్ష డెడికేషన్ కావాలి మేము ఒకటే అంటా ఉన్నాం అధ్యక్ష ఒకటే గవర్నమెంట్ ఐదు గొంతులతో మాట్లాడితే కరెక్ట్ కాదు మీరు కన్ఫ్యూజ్ అయ్యి అందరినీ కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం కరెక్ట్ కాదు డెడికేషన్తో పనిచేయండి శాస్త్రీయంగా పనిచేయండి మేము సిన్సియర్గా ఒకటే కోరుతా ఉన్నాం సార్ ప్రధానమంత్రి గారు గారు అపాయింట్మెంట్ ఇస్తలేరు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఇప్పించాలంటారు ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ ఎమ్మెల్యే గారు ఇప్పిస్తారా సార్ ఎక్కడైనా దేశంలో ఇది మాకు తెలియదా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి అడిగితే ఇస్తారు యాభై రెండు సార్లు ఢిల్లీకి పోయినారు ముఖ్యమంత్రి గారు యాభై రెండు సార్లు పోయినారు ఇరవై నెలల రికార్డు సార్ ఇది మరి యాభై రెండు సార్లు పోయి మంత్రి ముఖ్య ప్రధానమంత్రి గారిని చాలా సార్లు కలుస్తారు మొన్ననే చీఫ్ సెక్రటరీ గారిది మళ్ళీ రిపీట్ చేస్తుంటే నేనేం చేయాలి అది కాదండి మీరు రిపీట్ రిపీట్ చేసుకుంటే అదే మాటలు మాట్లాడుతున్నారు మీరు రెండు మూడు సూచనలు అన్నారు ఒక సూచన చేసి మొత్తం చేస్తున్నారు ప్లీజ్ సార్ ఈ సమస్య తేలాలి అంటే ఇందాక నేను చెప్పినట్టు రెండే మార్గాలు ఉన్నాయి సార్ ప్రధానమంత్రి గారి దగ్గరికి అఖిలపక్షం తీసుకుపోమనండి ముఖ్యమంత్రి గారిని మా పార్టీ నుంచి కూడా వస్తాం తప్పకుండా మా పార్టీ స్టాండ్ ఇక్కడ చెప్తున్నాం క్లియర్ గా ఆర్ ఇన్ సపోర్ట్ ఆఫ్ దిస్ బిల్ అని చెప్తున్నాం రెండోది సార్ ఏదైనా చేయాలి పని అంటే డెడికేషన్ ఉండాలి సార్ ఇతర డిక్లరేషన్లతో కాదు ఆ రోజు కేసీఆర్ గారు నేను ఆంధ్రప్రదేశ్ నుంచి పోతున్న ఢిల్లీకి తిరిగి తెలంగాణలోనే కాలు పెడతా అని చెప్పిపోయిండు సాధించిండు ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా చిత్తశుద్ధి ఉంటే సార్ వారు కూడా డిసిషన్ తీసుకోవాలా చెప్పాలా మరి బీసీ బిల్లు సాధించడో లేకపోతే నేను మళ్ళీ ఢిల్లీ ఢిల్లీకి హైదరాబాద్ హైదరాబాద్కి రానని చెప్పి అక్కడే కూర్చోమనండి జంతర్ మంత్రులు ఆమరణ దీక్ష చేయమనండి మేము ఒప్పుకుంటున్నామా సార్ కూర్చోమనండి గట్టిగా